బియ్యపు గింజలపై శ్రీరామనామాన్ని లిఖించి ఆ స్వామివారిపై తనకున్న భక్తిని చాటుకుంటుంది ఓ మహిళ. రామనామ విశిష్టతను లోకానికి చాటి చెప్పాలనే లక్ష్యంతో గత 8 ఏళ్లుగా సూక్ష్మ కళారూపంలో శ్రీరామనామాలను లిఖిస్తుంది సదరు మహిళ. అంతేకాకుండా అలా లిఖించిన బియ్యపు గింజలను భద్రాద్రిలో జరగబోయే శ్రీరాముని కళ్యాణ వేడుకలో ఉపయోగించే ముత్యాల తలంబ్రాల నిమిత్తం అందజేయనున్నట్లు సదరు మహిళ అంటున్నారు. ఇంతకీ ఎవరా మహిళ, ఏంటా కథ తెలుసుకుందాం రండి. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని చందానగర్ ప్రాంతానికి చెందిన విష్ణువందన చిన్ననాటి నుంచే భక్తిభావాలు మెండుగా కలిగిన భక్తురాలు. రామనామాన్ని జపించడమే కాకుండా రామనామ విశిష్టతను లోకంలో ఎలుగెత్తి చాటాలనే లక్ష్యంతో గత 8 ఏళ్ల కిందట బియ్యపు గింజలపై రామనామాన్ని లిఖించడం ప్రారంభించారు. ఇలా ప్రతి ఏడాది బియ్యపు గింజలపై శ్రీరామనామాన్ని లిఖిస్తూ అలా లిఖించిన గింజలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంతో పాటు రాష్ట్రంలోని వివిధ ఆలయాలలో జరిగే సీతారాముల కళ్యాణ క్రతువులో ఉపయోగించేందుకు పంపుతున్నట్లు ఆమె తెలుపుతున్నారు. ఈ ఏడాది సైతం శ్రీరామనవమి వేడుకలను పురస్కరించుకొని 1,22,000 బియ్యపు గింజలపై శ్రీరామనామాన్ని లిఖించారు. ఇలా లిఖించిన బియ్యపు గింజలను భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంతో పాటు మరో 25 దేవస్థానాలలో జరగబోయే సీతారాముల కళ్యాణానికి అందజేయనున్నట్లు ఆమె అంటున్నారు.
ఏప్రిల్ 17న శ్రీరామనవమి రోజు రాముల వారి కళ్యాణంలో బియ్యపు గింజలపై రాసిన శ్రీరామ అని తలంబ్రాలను సిద్ధం చేశాము. 25 ఆలయాలు అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలోని బళ్ళారి, అదేవిధంగా ఒడిస్సా ఆధ్యాత్మిక చింతన ఉన్న వారందరినీ ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేయాలని అన్నీ సిద్ధం చేశాము. ఒక్కో ఆలయానికి 3,116 బియ్యపు గింజలు, ముచ్చింతలకు మాత్రం 50,116 బియ్యపు గింజల్ని అందించనున్నాము. 2016 నుంచి 2024 వరకు బియ్యపు గింజల సంఖ్య 8,75,000 బియ్యపు గింజలపై శ్రీరామాని లిఖించాను. రాముల వారి పెళ్లికి తలంబ్రాలు రాయడం మా కుటుంబ సభ్యులు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము. యద్భావం తద్భవతి అంటారు. మనం చూసే దృష్టిని బట్టి మన ఆధ్యాత్మిక చింతన కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన ఉంటేనే దేన్నైనా సాధించగలుగుతాం. నిష్ఠతో ఈ రామభక్తిలో ముందడుగు వేశాము. అదేవిధంగా ఆ రోజు 8 సంవత్సరాల క్రితం ఎలాంటి ఉత్సాహం ఉందో ఈ రోజుటి కూడా అలా ఉత్సాహంతోనే ముందడుగు వేస్తున్నాము. ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక భావన ఉండాలి అన్న విధంగా నేను ఈ దైవ చింతన అనే కార్యక్రమంలో భాగస్వాములు చేస్తున్నాను. అందరినీ ఇలా రామభక్తిలో నడిపించడం నాకు చాలా ఆనందంగా ఉంది.